నువ్వు బయటికి వెళ్దామనా? వెళ్తావా? వచ్చిన తర్వాత తీసుకెళ్ళమంటాను నేను. వెళ్తావా? నువ్వు బయటికి వెళ్తావా? వచ్చిన తర్వాత తీసుకెళ్ళమంటాను, వెళ్తావా? ఎక్కడికి వెళ్తావు? వాకింగ్ చేయడానికి వెళ్తావా నువ్వు? రెండు రౌండ్లు తిరిగేసి వచ్చేస్తావు. ఎప్పుడన్నా పూర్తిగా వాకింగ్ చేస్తావా? రెండే రౌండ్లు తిరుగుతావు. కూర్చుని టీవీ చూడు. మన ఇద్దరు టీవీ చూద్దాం, వచ్చిన తర్వాత తీసుకెళ్ళమంటాను. అవునా? చూద్దామా? టీవీ చూద్దామా? వచ్చిన తర్వాత వెళ్ది కానీ, డాడీ వచ్చిన తర్వాత వెళ్ది కానీ. అత్తమాను బయటికి వెళ్ళకూడదు. అలాగే వెళ్ళడానికి గోల చేసేస్తారేటి. చూడు వచ్చారేమో చూసిరా, వెళ్ళు. గేటు దగ్గర ఉన్నారేమో చూసిరా, తీసుకెళ్ళమంటాను. వెళ్ళు చూసిరా, గేటు దగ్గర ఉన్నారో వెళ్ళి చూసిరా, వెళ్ళు వెళ్ళి చూసిరా. సరే వెళ్ళి చూసిరా, చూ చూసిరా అంటున్నాను. ఇలా చూద్దాంరా, చూద్దాంరా అయితే రా. ఉన్నారేమో చూద్దాంరా, రా. ఇంకో జాక్నంటే తీసుకెళ్ళండి బయటికి. దా రా, ఇదిగో రావా? లేరా, ఉన్నారేమో చూద్దాంరా, రా. మళ్ళీ కోపం రావు. ఇదిగో జాక్నంటే బయటికి తీసుకెళ్ళండి, గేటు తీస్తున్నాను రా. దా రాజా, ఇంకా గేటు తీస్తుందా వెళ్ది కానీ రా. ఉన్నారేమో చూడు ఇక్కడ. వెళ్తావా? చూడు ఉన్నారా? ఉన్నారా మరి చూడు, ఉంటే పిలు, తీసుకెళ్ళమంటాను. లేరు, మళ్ళీ వస్తారని చెప్తుంటే వింటలేదు నువ్వు. దో వచ్చి, వచ్చిన తర్వాత వెళ్ది కానీ దో వచ్చి లోపలికి నాడు. దో వచ్చి, ఇదిగో వచ్చాక వెళ్ళొచ్చులేరా. దా ఇగో లేరు ఇంకొచ్చి, వచ్చిన తర్వాత వెళ్ది కానీ రా. ఇంకా గేటు దగ్గరే ఉండిపోయింది మనసు అంతా, నిన్ను తీసుకెళ్ళకుండా వెళ్ళారని. రా ఇదిగో వచ్చిన తర్వాత వెళ్ది కానీ దా వచ్చి లోపలికి వచ్చి దా రా రామ్మా, వచ్చి వచ్చి దా తర్వాత వెళ్ది కానీ వచ్చి దా వచ్చి. మంచోడివి. తర్వాత వెళ్ది కానీ తీసుకెళ్ళమని.